Mastan Sai కేసులో మరో ట్విస్ట్ నెలకొంది. మస్తాన్సాయి హార్డ్‌డిస్క్లో ఎస్పీ కొన్ని వీడియోలు కూడా రిలీజ్ చేశారు. ఫిర్యాదు చేయడానికి వచ్చిన మహిళతో ఎస్పీ శ్రీనివాస్ వివాహేతర సంబంధం బయటపడింది. ఎస్పీ శ్రీనివాస్ లక్ష్మి మధ్య వీడియో కాల్స్ వైరల్ అవుతున్నాయి. గత ఏడాది she teams కు ఎస్పీపై లక్ష్మి ఫిర్యాదు కూడా చేశారు. ఎర్రచందనం యాంటీ స్మగ్లింగ్ టాస్క్ ఫోర్స్ ఎస్పీగా ఉన్నారు పి శ్రీనివాస్. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా బ్యూరో చీఫ్ విజయ్ అందిస్తారు. విజయ్, మస్తాన్సాయి కేసులో ఎన్నో ట్విస్టులు నెలకొన్నాయి. హార్డ్ డిస్క్ లో చాలా మంది వీడియోస్ ఉన్నాయన్నారు. ఇప్పుడు లేటెస్ట్ గా ఎస్పీ వీడియో రిలీజ్ అయింది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఏంటి?
మస్తాన్సాయి వ్యవహారంలో అనేక మంది వీడియోలు ఉన్నాయని చెప్పి ఇప్పటికే బయటకు వచ్చిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ జిల్లాకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ లో ఒక ఎస్పీకి సంబంధించినటువంటి వీడియో ఒకటి బయటకు వచ్చింది. అతను మస్తాన్ సాయికి సంబంధించిన హార్డ్ డిస్క్ లో ఈ వీడియోల్ని పెట్టుకున్నాడు. అయితే ఏదైతే వీడియోస్ రిలీజ్ అయ్యాయో దాంట్లో మస్తాన్ సాయి హార్డ్ డిస్క్ లోనే ఒక వీడియో బయటకు వచ్చింది. దాంట్లో గతంలో కాకినాడ ఏఎస్పీగా పనిచేసినటువంటి శ్రీనివాస్ ప్రస్తుతం ఎర్రచందనం యాంటీ టాస్క్ ఫోర్స్ ఎస్పీగా ఉన్నారు. అతని అతని వీడియోస్ బయటపడ్డాయి. అతనికి అసలు మస్తాన్ సాయికి ఉన్న సంబంధం ఏంది, అతనికి ఇటు లావణ్యకు ఉన్న సంబంధం ఏందనేది ప్రస్తుతం పోలీసులు వెరిఫై చేస్తున్నారు. కానీ ఈ హార్డ్ డిస్క్ లో బయటపడినటువంటి ఎస్పీ వీడియో ద్వారా మాత్రం కొంత ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ పెట్టుకున్నట్టు తెలుస్తుంది. గతంలో కాకినాడలో పనిచేసిన సమయంలో ఒక మహిళ ఫిర్యాదుకు ఇచ్చినటువంటి ఇవ్వడానికి వెళ్ళిన సమయంలో ఆమెతో ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ పెట్టుకున్నట్టుగా తెలుస్తుంది. ఆ వీడియోలన్నీ కూడా మస్తాన్సాయి హార్డ్ డిస్క్ లోకి ఏ రకంగా వచ్చాయి, లావణ్యకు సాయం చేస్తున్నటువంటి పోలీస్ ఆఫీసర్ ఇతను అనే కోణంలో ప్రస్తుతం పోలీసుల దర్యాప్తు అయితే కొనసాగుతుంది. పోలీసుల ఇన్వెస్టిగేషన్ లో ఈ హార్డ్ డిస్క్ లో ఉన్న వీడియోల పైన ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది కాబట్టి ఇన్వెస్టిగేషన్ లో భాగంగా హార్డ్ డిస్క్ లో ఉన్న వీడియోలో ఉన్న ఎస్పీని అయితే గుర్తించారు. అతను గతంలో కాకినాడ ఎస్పీగా పనిచేసినట్టుగా చెప్తున్నారు. ప్రస్తుతం అయితే ఎర్రచందనం యాంటీ టాస్క్ ఫోర్స్ ఎస్పీగా పనిచేస్తున్నాడు. అతనితో పాటు వీడియోలో ఉన్న మహిళ ఎవరు, అసలు ఈ వ్యవహారం వెనకాల ఎస్పీ పాత్ర ఏదనేది పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేయనున్నారు.
రైట్ విజయ్.